వామ్మో, ఈరోజు లేవాలంటేనే నా వల్ల కాలేదు. ఇక లేవనైతే లేచినా కానీ అప్పటికే టైం అయితే ఎనిమిది అయింది. ఇక లేటుగా అయితే ఎందుకు లేసానో లాస్ట్లో చెప్తాను. అసలు ఏమీ తోత్తలే. టైం ఏమో ఎనిమిది అవుతుంది. ఇంటి పనంతా అలాగే ఉంది, అలాగని వంట పని కూడా అలాగే ఉంది. ఇక ఇంటి పని అయితే నిమ్మలంగా చేసుకోవచ్చు, కానీ వంట అయితే చేయాలి కదా. ఇక మొత్తానికి అర్ధ గంటలో అన్నం కూర వండాలి. ఇక గందుకే తొందరగా ఏదో ఒకటి వండాలి అని ఈ బిర్నీస్ని అయితే కుక్కర్లో ఉడకబెట్టిన. ఎందుకంటే ఈ బీర్నీస్ను ఉడకపెట్టి వండితే త్వరగా కర్రీ వండుడు అయిపోతుందని అందుకే కుక్కర్లో పెట్టిన. టైంకి ఇంట్లో పచ్చిమిర్చి కూడా లేదు, అలాగని కొత్తిమీర కూడా లేదు. అందుకే కూరలో పచ్చిమిర్చి కూడా వేయలే. ఇంకా చెప్పాలంటే వండడానికి అసలు ఓపిక కూడా లేదు. ఇక మా ఆయనకు ఏమో డ్యూటీ టైం అయిపోతుంది. మా ఆయన కుక్ చేస్తాడు కానీ నేను లేవలేదని ఆయన పిల్లల్ని ఆడిపించుడే సరిపోయింది. పాపం ఆయన మాత్రం ఏం చేస్తాడు. ఇక గందుకే గిట్లా సింపుల్గా అయిపోయే కర్రీ అయితే ప్రిపేర్ చేసిన. ఇక ముచ్చటేందంటే నిన్నటి నుండి ఫుల్ కోల్డ్, అందులోనే హెడేక్ కూడా. అస్సలు ముక్కులలో గాలి కూడా రావడం లేదు. అసలు ఓపిక లేకున్నా కూడా గీ కర్రీ అయితే వండిన. ఇక కర్రీ బాగుందో లేదో మా ఆయనకే తెలవాలి మరి. ఇక గీ బీర్నీస్ కూర ఎట్లుందో తెలియదు కానీ మీరైతే చిన్న లైక్ ఇవ్వండి.